Hi friends, welcome to our channel. హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ పైన ఒక అప్డేట్తో మీ ముందరకు రావడం జరిగింది. హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ అనేది జూన్ 24 నుండి జూన్ 29 వరకు మనకు కంప్యూటర్ ఆధారితంగా ఆన్లైన్లో ఎగ్జామ్ జరిగింది. ఈ ఆన్లైన్ ఎగ్జామ్కు అటెండ్ అయిన వారందరూ కూడా జూన్ 24 నుండి 29 వరకు ఎగ్జామ్ రాసిన వారందరిది OMR షీట్స్ అన్నీ కూడా టీజీపీఎస్సీ వెబ్సైట్లో పెట్టింది. మీరు టీజీపీఎస్సీ వెబ్సైట్కు వెళ్ళి అక్కడ నుండి మీ యొక్క OMR షీట్లు అనేటివి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ముందుగా మీ యొక్క టీజీపీఎస్సీ ఐడి నెంబర్ను, మీ డేట్ ఆఫ్ బర్త్ను, మీ హాల్ టికెట్ని కొట్టినట్టయితే అందులో వేసినట్టయితే మీకు ఎమ్మటే మీ యొక్క రెస్పాన్స్ షీట్స్ అనేది డిస్ప్లే అవుతాయి. ఆ డిస్ప్లే అయిన OMR షీట్లో మీకు ప్రాథమిక కీ కూడా ఉంటుంది. మీరు అందులోనే మీకు ఎన్ని స్కోర్ వచ్చినాయి ఎన్ని అనేది ఒక అంచనాకు రావచ్చు. మొత్తానికైతే ఆ ప్రాథమిక కీయే ఫైనల్ అని అనుకోకండి, ఇంకో ఫైనల్ కీ కూడా ఉంటుంది. ఆ ప్రాథమిక కీలో ఏమైనా తప్పులు ఆన్సర్స్ ఇచ్చినారు టీజీపీఎస్సీ వారు అనుకుంటే మీరు ఆ తప్పుల పైన కూడా మీరు అబ్జెక్షన్ ఇవ్వవచ్చు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అది కూడా కేవలం ఈ నెల 22 అంటే ఈ రోజు నుండి కేవలం 27వ తారీఖు వరకే అవకాశం ఉంది. అది కూడా మీరు వాళ్ళకు ఒక LINK ఇస్తారంట. ఆ లింక్లోకి వెళ్ళి మీరు ఎక్కడైతే క్వశ్చన్కి రాంగ్ ఆన్సర్ ఉందో దాన్ని మీరు కరెక్ట్ ఆన్సర్స్ మీకు తెలిసినట్టయితే తెలుగు అకాడమీ పుస్తకాల నుండి మీరు ఇవ్వాలి. ఆ పేజీ నెంబర్, ఆథర్ పేరు, దాన్ని టెక్స్ట్ రూపంలో కాకుండా PDF ఫార్మేట్లో మీరు మెయిల్ చేయాలని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఆ విధంగా చేయండి. ఎవరైతే ఈ యొక్క హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ని ఆన్లైన్లో రాసిన వారందరూ కూడా మీరు చెక్ చేసుకోండి. ఎందుకనంటే మనకు దీంట్లో నార్మలైజేషన్ ఉంది. నార్మలైజేషన్ ప్రకారమే మనకు రిజల్ట్ రాబోతుంది. నాకు తెలిసి రిజల్ట్ అయితే ఆగస్టు 2nd లేదా 3rd వీక్లో వరకు ఇస్తారనుకుంటున్నా రిజల్ట్. మనకు సెప్టెంబర్ వరకు మరి జనరల్ ర్యాంకింగ్ లిస్టు ప్రకటించి మనకు తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నీ కూడా ఈ అక్టోబర్ వరకు కంప్లీట్ చేస్తారని అనుకుంటున్నాను. ఆ లోపు వరకు హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరికి కూడా పోస్టింగ్లు ఇచ్చేస్తారని అనిపిస్తుంది, ఎంత ఫాస్ట్గా వచ్చింది. కాబట్టి మనకు విషయం ఏంటంటే హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ అనేది దానికి అప్లై చేసిన వారు 1,45,000 మంది. 1,45,000 మందిలో కేవలం ఎగ్జామ్ రాసిన వారు వచ్చేసి 82,000 మంది. 82,000 మంది రాసినారు, 62,000 మంది ఆబ్సెంట్ అయినారు. చాలా తక్కువ మంది రాసినా కూడా పేపర్ చాలా కఠినంగా వచ్చింది. చాలా ఎంత అంటే చెప్పలేనంత కఠినంగా వచ్చింది, ఒక 4 సెషన్స్. కాబట్టి మరి కఠినత్వంలో మరి నార్మలైజేషన్ ప్రక్రియ ఉంది కాబట్టి నార్మలైజేషన్ చేస్తే మరి హార్డ్గా వచ్చిన సెషన్స్ వారికి లాభం చేకూరుతుందా, ఈజీగా వచ్చిన సెషన్ వారికి లాభం చేకూరుతుందా అనే విషయాన్ని కొన్ని రోజుల వరకు ఆగాల్సిందే. ఎందుకనంటే మనకి 24, 25, 26, 27 ఈ 4 రోజులు పేపర్స్ చాలా హార్డ్గా వచ్చినాయి. 28, 29 వాళ్ళకైతే బెటర్గా వచ్చిందని చెప్పేసి మనకు టాక్ బయట. మా వరకైతే మేము రాసిన 24 మొదటి రోజునే మాకు GS అయితే పర్వాలేదు, కానీ ఎడ్యుకేషన్ పేపర్ అయితే చాలా హార్డ్గా ఇచ్చినాడు. ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ మీద చాలా క్వశ్చన్స్ రావడం వల్ల చాలామందికి అర్థం కాలేకపోయింది. కాబట్టి మొత్తానికైతే ఏంటంటే మనకు హాస్టల్ వెల్ఫేర్ రాసిన అభ్యర్థుల అందరి కూడా OMR షీట్స్, response sheets అన్ని వెబ్సైట్లో ఉన్నాయి, మీరు వెళ్ళి డౌన్లోడ్ చేసుకోనండి. ఇంకోటి ఏంటంటే మీ OMR షీట్స్ అన్నీ కూడా ఒక నెల రోజులు మట్టుకే వెబ్సైట్లో పెడతారు. అది కూడా ఈ జూలై 21 నుండి ఆగస్టు 22 వరకే వెబ్సైట్లో OMR షీట్స్ ఉంటాయి, ఆ తర్వాత అందుబాటులో ఉండవు అని చెప్పేసి కూడా వారు వెబ్ నోట్లో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మరి రాసిన వారు అందరూ పోయి చూడండి, మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, మీరు ఎంతవరకు మంచిగా ఎగ్జామ్ అటెండ్ చేయగలిగినారు అనేది కూడా చూసుకోండి. మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి క్షణము ఈ ఎగ్జామ్స్ పైన అప్డేట్స్ మీకు ఇస్తూనే ఉంటాను. గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1, అదేవిధంగా ఈ హాస్టల్ వెల్ఫేర్ కానీ, DSC కానీ, గురుకులాసే కానీ, ప్రతి ఎగ్జామ్ పైన, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పైన ప్రతి అప్డేట్ మీకు అందిస్తూనే ఉంటాను. Okay friends, thank you, thank you.